వెల్కమ్ టు APTS5NEWS. కర్నూల్ జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండలం ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి ఆదేశానుసారం పార్టీకి వీర విధేయుడు హొళగుంద మండల వైస్సార్సీపీ నూతన కో కన్వీనర్గా ముద్దుటమాగి లక్ష్మణ్ను ఎన్నుకోవడం జరిగింది. ముద్దుటమాగి లక్ష్మణ మాట్లాడుతూ నాకు ఈ అవకాశం కల్పించిన ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి అన్న నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశం కల్పించిన ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతానని ముద్దుటమాగి లక్ష్మణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ షఫీవుల్లా, యువ నాయకుడు సిద్దలింగ నాయకులు అబ్దుల్లా, వందవాగిలి శేషన్న, వెంకటేష్, సిద్దప్ప, గాదిలింగ, పాపన్న, మల్లికార్జున, డి ఆంజనేయ, మరిస్వామి తదితరులు పాల్గొన్నారు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.